ఈరోజు పకోడీ చేయబోతున్నాం. ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి నీట్గా, పొట్టు తీసుకోవాలి ఇట్లా. జూమ్ ఉండాలి. పచ్చిమిర్చి ఇట్లా తీసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకోవాలి. కరివేపాకు తీసుకోవాలి ఇట్లా. ఈ కరివేపాకుని డైరెక్ట్ ఇలా వేసుకోకుండా కొంచెం కట్ చేసుకోవాలి మనం దీంట్లోని. కట్ చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మనకి ఎక్కువ ఆకులు ఆకులు ఉండదు. ఇట్లా నార్మల్గా చోట చోట కట్ చేసుకోవాలి. ముందు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఇవన్నీ వేసినప్పుడు తీరదా కొంచెం వంట సోడా, శనగపిండి, శనగపిండి, తెల్ల ఉప్పు కొంచెం అంత వేసుకోవాలి. ధనియాల పొడి,
పచ్చిమిరపకాయలు.
బంది, పచ్చ పసుపు, కారం, ఎర్ర కారం, అల్లం కొంచెం అంత వేసుకోవాలి. పెట్టు. ఇదంతా ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి వాటర్ పోసుకోకముందుకే.
కొన్ని వాటర్ పోసుకోవాలి. పలావ్ కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. ఎక్కువ ఎదురు తక్కువ వేయాలి. రుచికరమైన కొంచెం గట్టిగానే ఉన్నట్టు కలుపుకోవాలి. మనకి మంచి కరకరలాగే టేస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా కలిపి కొంచెంసేపు పక్కన పెట్టుకోవాలి. అంతసేపట్లో మనం మంట పెట్టుకుందాం. మంట పెట్టుకోవాలి.
పెట్టాలి.
ఇక్కడ
బాండి శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్.
పెట్టుకోవాలి.
కట్టెలు పెట్టుకోవాలి పొయ్యి కింద.
బాగుంటుంది.
కట్టెలు చిన్న ఇడుచుకోవాలి, ఇట్లా ఇడుచుకోవాలి.
చేయకుండా ఇటు కట్ట అగ్గిపెట్టే.
ఇట్లా మంట పెట్టుకోవాలి. చెప్పు చెప్పు.
బాండి పెట్టుకోవాలి.
మంట లోపలికి అనుకుంటే మనం మంచిగా బాండి మంచిగా వేడవుతుంది. నటరాజ్ ఆయిల్ మేము వాడుతున్నది పల్లి నూనె. కట్ చేసుకోవాలి నీట్గా. ఏ చిన్నగా, ఏ చిన్నగా, ఏ చాలు.
నూనె పోసుకోవాలి.
అల్లం మంచిగా పెడితే దగ్గరకు పెడితే నూనె పోసాలి మంచిగా. జరసేపు.
పిండి కొంచెం కొంచెం వేసుకోవాలి ఇలా.
అది కావాలి.
బంద్ చేయి, కాలేదు అది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత.
జూమ్ చేయి. మనకి ఇట్లా కొద్దిగా కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. నూనెలోకి జూమింగ్ చేయి. ఇంకెప్పుడు తీసుకో, జూమింగ్ చేయి దగ్గరికి, బాండి ఒక్కటే కనబడాలి. ఇట్లా తిప్పేసుకోవాలి. కొంచెంసేపు ఇట్లా ఉంచుకోవాలి ఆయిల్ మొత్తం కారిందాక. బంద్ చేయి వీడియో.
కర్రలో పోయి
కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటే, కొంచెం తక్కువ తక్కువ వేసుకోవాలి అనమాట. పిండి మనకి కొంచెం మంచిగా కావాలి ఇంకా. ఈ లంకంగరా friend's, మమ్మల్ని సపోర్ట్ చేయండి friend's.
మా ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియో తెస్తాం. నా పేరు రవి.
నా పేరు బబ్లు.
నా పేరు రాము.
నా పేరు Anjaneyulu. Please do my channel subscribe.
Like చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.
అలాగే గంట కొట్టండి.
అయ్యో అన్ననే నన్ను కరకరలాడే బాబా రెడీ అని.
రావు.
సూపర్.
ఇప్పుడు ఒక్కొక్కరు నిమిషాలు చూడుది.
కెమెరా లేదనుకుంటే ఉంది.